అందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సైకో మొగుడు ఇరవై నాలుగవ భాగం, రచయిత మోక్ష గారు. శశి మొహం మీద చిటికి వేసి, అతన్నేం చూస్తావు, వెళ్ళి ఇది అర్జున్కిచ్చిరా అన్నాడు. నేనా? అదిరిపడింది శశి. అతనికి దగ్గరికి నేను వెళ్ళను అని అంది కంగారుగా. వాడేమైనా నిన్ను కాల్చి చంపేస్తాడా? పిల్లల కోసం ఆర్డర్ పెట్టాడేమో, కరిగిపోతుంది, త్వరగా ఇచ్చిరా అని శశిని కసిరేసరికి తప్పక ఆ పార్సిల్ తీసుకుని మధు రూమ్కి వెళ్ళి డోర్ బయట నుంచి నాక్ చేసింది. ఫోన్ మాట్లాడుతూ డోర్ ఓపెన్ చేసిన అర్జున్ ముందుకు చేతిని చాచి నిల్చున్న శశిని చూసి తన చేతిలో ఉన్న పార్సల్ అందుకున్నాడు. అమ్మయ్య, ఒక గండం గడిచిందనుకుని వెళ్తున్న శశిని సిస్టర్ అని పిలిచాడు అర్జున్. సిస్టరా, ఈ మనిషికి ఇలాంటి పిలుపు కూడా తెలుసా అని మనసులో అనుకుని వెనక్కి తిరిగి ఏంటి అని బుర్ర గిరగిరా తిప్పింది. అర్జున్ వచ్చిన పార్సిల్లో నాలుగు కప్పులు పక్కన పెట్టి మిగతావి శశి చేతికిచ్చాడు. ఫ్రిడ్జ్లో పెట్టనా అమాయకంగా చూస్తూ అడిగింది. మీకోసమే అన్నాడు. ఓ thanks. అర్థం కానట్టు చూసి ఆ పార్సిల్ పట్టుకుని కిందకి వచ్చేసింది శశి. డైనింగ్ టేబుల్ మీద పెట్టిన పార్సిల్ ఓపెన్ చేయగానే తన కళ్ళల్లో కనిపించిన స్ట్రాబెర్రీ ఫ్లేవర్ గబుక్కున తీసుకొని మిగతా ఫ్లేవర్స్ వంక కూడా ఒక కన్ను వేసింది. సాత్విక్కి ఇష్టమైన బటర్ స్కాచ్, రిషికి ఇష్టమైన వెనిల్లా, కౌసల్యకి ఇష్టమైన గ్రేస్ ఫ్లేవర్ పాప్సికల్స్, అలాగే గోపీనాథ్ గారి కోసం sugar free ice cream. Shashi ice creams Arjun తీసుకొచ్చాడని చెప్పి అందరికీ తలా ఒకటి పంచేసి తన strawberry, Rishi vanilla ice cream తీసుకుని వచ్చి అతనికి ఒకటిచ్చి తన ర్యాపర్ తీస్తూ, అర్జున్ అందరికీ తీసుకొచ్చారంట రిషి, అందరికీ నచ్చే ఫ్లేవర్స్, మీకోసం వెనీలా అంది. రిషి నాకొద్దు అంటూ ఆ ఐస్ క్రీమ్ని దూరం జరిపాడు. అయితే అది నేనే తినేస్తానంటూ ఇంకొక చేత్తో దాన్ని పట్టుకొని, అయినా అర్జున్కి ఎలా తెలుసు అంటారు, మనకి నచ్చిన ఫ్లేవర్సే తీసుకొచ్చాడు అంది. మధు చెప్పి ఉంటుందిలే అన్నాడు. లేదండి, నేను వెళ్ళేసరికి మధు పడుకునే ఉంది. పాపం అర్జునే పిల్లల్ని సవరిస్తూ ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు. ఏ విషయంలో మారినా మధు నిద్ర విషయంలో మారలేదంది. మధు ఏం చేస్తుందా అని మేనర్స్ లేకుండా వాళ్ళ ఇంట్లోకి తొంగి చూసావా అన్నాడు. హాహా, డోర్ సందుక నుంచి కనిపించింది, నేనేమీ కావాలని చూడలేదంది మొహం ముడుచుకొని. ఇందాక నిన్ను అర్జున్ దగ్గరికి వెళ్ళి ఆ పార్సిల్ ఇవ్వమంటే ఏదో పులిబోనులోకి బలవంతంగా తోసినట్టుగా భయపడ్డావు. ఇప్పుడు వాడు నీకు స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ కొనివ్వగానే అంత మంచోడైపోయాడా అన్నాడు. అదేమీ లేదు, తను కొనిచ్చిన ఐస్ క్రీమ్ తింటూ తనని తిడితే బాగోదు కదా, అయినా మధుతో పోలిస్తే అర్జున్ బెటరేమో, ఏ రిలేషన్ లేకపోయినా మన కోసం ఆలోచించాడు, మధులాగా వదిలించుకొని వెళ్ళిపోయింది అని రిషి మీద చురక వేసింది శశి. కోపంగా చూశాడు శశి వంక. కోపంగా శశి వంక చూస్తూ ఐస్ క్రీమ్కే మాట మార్చేసే రకం కాదులే మధు అని వెనక్కి తిరగగానే మెట్ల మీద నిల్చున్న అర్జున్ కనిపించాడు. అతన్ని చూడగానే రిషి కాస్త తడబడి, నాకు ఆఫీస్ వర్క్ ఉంది, అది చూసుకుంటాను అని రిషి శశికి చెప్పి వెళ్తుంటే, మీ ఐస్ క్రీమ్ అంది శశి. ముందు వద్దన్నా తర్వాత అర్జున్ ఉన్నాడని ఏమో మారు మాట్లాడకుండా ఆ కప్ తీసుకొని లివింగ్ రూమ్ ల్యాప్టాప్లో చతికిలబడ్డాడు.
రిషి వెళ్ళాక శశి అర్జున్ వంక చూసి మెలికలు తిరుగుతూ కాఫీ తాగుతారా అంది. అర్జున్ శశి వంక ఏదో పిచ్చి ఎక్స్ప్రెషన్ ఇచ్చి ఇప్పుడే కదా ఐస్ క్రీమ్ తిన్నది అన్నాడు. ఓ అయితే ఆ ఐస్ క్రీమ్ కరిగిన తర్వాత ఇవ్వనా? ఏదో హడావిడిలో మాట్లాడేసింది శశి. ఐస్ క్రీమ్ కరిగిన తర్వాత అంటే అర్జున్ కూడా అర్థం కానట్టే చూశాడు. ఛీ, అర్జున్కి వినపడకుండా చిన్నగా అనుకుని ఏం లేదు కాసేపట్లో తీసుకొస్తాను అంది. టీవీ ముందు వర్క్ చేసుకుంటున్న రిషిని చూసి అయితే టీవీ చూస్తూ ఉంటాను, అక్కడికి తెచ్చిచ్చేయి అని రిషి ముందు కూర్చొని టీవీ ఆన్ చేసి కావాలని టీవీ వాల్యూమ్ని పెంచాడు. అక్కడే ఉండి వర్క్ చేసుకుంటున్న రిషికి ఆ టీవీ సౌండ్ అలా పెంచేసరికి డిస్టర్బ్గా అనిపించి కోపంగా అర్జున్ వంక చూశాడు. రిషి మొహంలో కనిపించిన విసుగుని చూసి అర్జున్ ఇంకా టీవీ వాల్యూమ్ని రెండింతలు పెంచాడు. పిల్లలు ఇద్దరి అరుపులకి మెలకు వచ్చి చూసిన మధు అర్జున్ ఇచ్చిన ఐస్ క్రీమ్ని కొంచెం తిని కొంచెం కింద పడేసి ఇంకొంచెం ఒంటికి పూసుకొని బెడ్ మొత్తం కూడా దొర్లుతున్న వాళ్ళని చూసి చివాలన లేచి కూర్చొని పాపని పట్టుకుని ఏయ్ ఐస్ క్రీమ్ ఎవరిచ్చారే మీకు అని అడిగింది. దాది మాట మార్చకుండా చెప్పేసింది పాప. నీకు తీసుకొచ్చారు మమ్మీ, అదిగో అని టీపాయ్ వంక చూపించాడు రీతు. అప్పటికే అది పూర్తిగా కరిగిపోయి దాని చుట్టూ రేపర్ కూడా నానిపోయి ఒక్కసారిగా కింద పడింది అది. ఈ అర్జున్ అసలు అనుకుని ఆ బెడ్షీట్ తీసి అవతల గిరాటేసి పిల్లల్నిద్దరినీ ఒంటికి వెట్ నాప్కిన్తో తుడిచి బట్టలు మార్చి వాళ్ళని తీసుకొని కిందకొచ్చింది. తను కోపంగా చూసిన ప్రతిసారి అర్జున్ టీవీ వాల్యూమ్ అంతకంతకు పెంచుతున్నాడు అని అర్థమైన రిషి చేసేది లేక కోపం అంచుకొని మౌనంగా వర్క్ చేసుకుంటుంటే కరెక్ట్ టైంకి శశి అక్కడికి వచ్చి అన్నయ్య కాఫీ అంటూ అర్జున్కి మాత్రమే కాఫీ ఇచ్చి వెళ్తున్న శశిని రిషి నాకు కూడా కాఫీ అంటూ పిలిచాడు. పాపం అతని పిలుపు పట్టనట్టే వినిపించుకోకుండా వెళ్ళిపోయింది శశి. బెడ్రూమ్ని క్లీన్ చేయమని పని వాళ్ళకి పురమాయించి అర్జున్ కోసం వెతికింది. రిషి మొహానికి ఎదురు తగిలేలా కాలు మీద కాలు వేసుకుని దర్జా కాఫీ తాగుతున్న అర్జున్ని చూసి అతని దగ్గరికి వెళ్ళింది. చెవులు హోరెత్తించేలా ఉన్న టీవీ వాల్యూమ్కి చెవులకి చెయ్యడ్డం పెట్టి వెనక్కి తిరిగింది. ఓపిగ్గా పని చేసుకుంటున్న రిషిని చూసి అర్జున్ కావాలని చేస్తున్నాడని అర్థమై అర్జున్ చేతిలో రిమోట్ లాక్కొని టీవీ ఆఫ్ చేసింది. ఏయ్ బంగారం ఏం చేస్తున్నావు? లాస్ట్ బాల్ ఏది చూడని అని మధు చేతిలో టీవీ రిమోట్ లాక్కునే ప్రయత్నం చేసిన అర్జున్పై కల్లరి చేసి లోపలికి వెళ్ళు నువ్వు అని గదమాయించింది. ఇంకొక ఇన్నింగ్స్ చూసి వెళ్ళిపోతాను అన్నాడు. మధు పళ్ళు బిగించి రీప్లే మ్యాచే కదా అది, వెళ్ళి రూమ్లో చూడు అంది. ఆమె మాట ధిక్కరించే ధైర్యం లేక తలంచుకొని వెళ్తూ ఉంటే మధు వెనకే ఉన్న రిషి మాత్రం అర్జున్ వంక గర్వంగా చూస్తూ దర్జాగా కాలు మీద కాలు వేసుకున్నాడు. వెళ్తూ వెళ్తూ మధుని ఐస్ క్రీమ్ తిన్నావా అని అడిగాడు. మధు ఏ ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా తల నిలువుగా ఊపి రూమ్లోకి వెళ్ళు తెలుస్తుందంది. నీకు అది చెప్పడానికి కూడా సిగ్గేనా అనుకుంటూ వెళ్ళాడు అర్జున్. మధు నవ్వుకొని వెనక్కి తిరిగి రిషి వంక చూసింది. అదే టైంకి అతను కూడా నవ్వుతూ మధు వంక చూశాడు. ఎన్నాళ్ళయిందో ఒకరి పెదాలపై ఒకరు ఆ నవ్వుని చూసి కాసేపు అలాగే చూస్తూ ఉండిపోయారు ఇద్దరూ కూడా.
ఇంకాసేపు అలాగే చూసుకుంటే మాట్లాడేసుకునేవారేమో ఇద్దరు. కానీ అప్పుడే కౌసల్య గారు మధుని పిలిచారు. హా వస్తున్నాను మమ్మీ అంటూ ఆవిడ దగ్గరికి వచ్చేసింది మధు. కిచెన్లో కుక్కి వంట పురమాయిస్తున్న ఆవిడ దగ్గరికి వచ్చి ఏంటి పిలిచావంది. ఆవిడ మధుని పక్కనే డైనింగ్ హాల్ దగ్గరికి లాక్కొచ్చి పట్టపగలు ఏంటి ఆ నిద్ర, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు కోపంగా అడిగింది. రాత్రి అసలు అర్జున్ నన్ను పడుకోనిస్తేనే కదా అని తనలో తనే అనుకుని రాత్రి పిల్లలు పడుకోనివ్వలేదు మమ్మీ అని తలపోటుగా ఉంది, కాఫీ తాగని అని ఆవిడ తప్పించుకొని వచ్చింది మధు. అర్జున్ వదిలిన కాఫీ కప్ చూసిన మధు అదే కప్ రిషి ముందు లేకపోవడం చూసి రిషికి కూడా కాఫీ కలుపుకొని వచ్చి కప్పు రిషి ముందు పెట్టింది. రిషి నవ్వుతూ కాఫీ కప్ తీసుకొని మధు వంక చూశాడు. తనైతే కనీసం రిషి వంక కూడా చూడకుండా వచ్చేసింది. కాఫీ సిప్ చేసిన రిషి ఇన్నాళ్ళకి తనకి మధు చేతి కాఫీ రుచి చూసేసరికి తనకి వెయ్యి ఏనుగుల బలం వచ్చేసింది. ఇప్పటికీ అర్జున్పై చూపించే ప్రేమ మధు తనపై చూపించే ప్రేమతో పోలిస్తే తక్కువగానే కనిపించింది రిషికి. రిషి తనను చూసి నవ్వడం గుర్తొచ్చి తనలో తనే నవ్వుకుంటున్న మధుని చూసి అర్జున్ ఆమె ముందు కూర్చుంటూ బంగారం ఐస్ క్రీమ్ ఇంకొకటి ఆర్డర్ పెట్టనా అన్నాడు. వద్దు అని తల అడ్డంగా ఊపి ఐస్ క్రీమ్ తీసుకొచ్చినప్పుడు అది కరిగిపోతుందని తెలిసి కూడా నన్ను ఎందుకు లేపలేదు అంది మధు. నువ్వు పడుకున్నావు కదా, నిన్నెందుకు డిస్టర్బ్ చేయడం అని ఇవ్వలేదు అన్నాడు. మరి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా అంది. ఆ ఆలోచన నాకు తట్టలేదు మధు అన్నాడు. భల్లున నవ్వేసింది మధు. ఫ్రిడ్జ్లో పెట్టాలన్న విషయం కూడా నీకు తెలియలేదా అని అర్జున్ తలపై తట్టి పగలబడి నవ్వుతుంటే ఆమెని కన్నార్పకుండా చూస్తూ ఉంటే మధు తేరుకొని ఏంటి అలా చూస్తున్నావు అని అడిగింది. ఏంటి బంగారం, ఇక్కడికి వచ్చాక నీ పెదాల మీద నవ్వు పెరుగుతోంది ఏంటి అని అన్నాడు. అది వినగానే మధు పెదాలపై నవ్వు ఆగిపోయింది. స్తబ్దుగా చూస్తుంటే ఈ పది రోజులయ్యాక నాతో వచ్చేస్తావు కదా అనుమానం నటిస్తూ అడిగాడు అర్జున్. వచ్చేస్తాను అర్జున్, అంత అనుమానంగా ఉంటే ఇప్పుడే తీసుకువెళ్ళిపో అని అంది. అదేంటి బంగారం, నేను నిన్ను అర్థం చేసుకున్నట్టు మాట్లాడతావు, నేను నిన్ను అర్థం చేసుకుంటున్నాను కదా అన్నాడు. చిన్నగా తలూపింది మధు. That's good అని హెడ్ నోట్ చేసి రీతు ఎక్కడా అన్నాడు. ఎక్కడో ఆడుకుంటున్నట్టు ఉన్నాడు అని అంది మధు. సాత్విక్ ఇప్పటికే స్కూల్కి వెళ్ళి టూ డేస్ అవుతోంది, రేపు కానీ ఎగ్గొట్టాలి, డాడీకి చెప్తా జాగ్రత్త అని శశి సాత్విక్కి బెదిరించడం గోడచాటు నిల్చొని చూశాడు రీతు. మమ్మీ ప్లీజ్, ఐషు అత్త మధు అత్త అందరూ ఉన్నారు కదా, వాళ్ళు వెళ్ళాక వెళ్తాను అని శశిని బ్రతిమలాడడం చూసి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని మరీ నవ్వుతున్నాడు రీతు. ఇప్పుడు అలానే అంటావు, వాళ్ళు వెళ్ళాక ఇన్నాళ్ళు పనిచేసి అలసిపోయాను, ఇంకొన్ని డేస్ అని ఏడాది స్కూల్కి సున్నం పెడతావు, నాకు తెలియదా నీ వేషాలు, నువ్వు ఇప్పుడు నీ స్కూల్ యూనిఫామ్ బయటికి తీస్తావా తీయవా కోపంగా బెదిరించింది శశి. మమ్మీ నిజంగా వెళ్ళిపోతాను ప్లీజ్ సాత్విక్ బ్రతిమలాడాడు వాళ్ళ అమ్మని. అయితే వెళ్ళి ఇదే విషయం మీ డాడీకి చెప్పుపో అంది. మమ్మీ మొహం బేలగా పెట్టి బ్రతిమలాడాడు. డాడీకి చెప్తాను ఉండు అని గార్డెన్కి వచ్చి ఫోన్ మాట్లాడుతున్న రిషిని చూసి గట్టిగా రిషి అంటూ కేకేసింది. రిషి ఇటు తిరిగేంతలో సాత్విక్ వెళ్తానులే విసుక్కుని వెళ్తున్న సాత్విక్ని చూసి అంటే వీడు మామయ్యకి బాగా భయపడతాడన్నమాట, దొరికాడు నాకు అనుకున్నాడు రీతు. మమ్మీ చేత నన్నే కొట్టిస్తాడా, వీడిని రిషి మామ చేత కొట్టించకపోతే నా పేరు రీతునే కాదు అని కంకణం కట్టుకున్నాడు రీతు. ఎక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు నాన్న అంటూ వచ్చిన రిషి రీతుని ఒడిలోకి తీసుకుంటూ ఉంటే సాత్విక్ మీద పీకల్లోతు కోపంలో ఉన్న రీతు పిడికిలు బిగించి ఆ సాత్విక్ని ఎలా కొట్టాలో ఆలోచిస్తున్నా అని అన్నాడు. పొరపాటున ఫోన్ చూసుకుని బిజీలో ఉన్న రిషికి అది వినపడక ఏంటి అన్నాడు కన్ఫర్మేషన్ కోసం. తేరుకున్న రీతు వాళ్ళ మామయ్య వంక చూసి ఏం లేదు, సాత్విక్తో ఆడుకుంటాను అన్నాడు. సరే వెళ్ళి ఆడుకో. రిషి వదలగానే పరుగున వెళ్ళిపోయాడు రీతు. ఆ మర్నాడు అన్నయ్య ఆయనకు ఆఫీస్లో ఏదో అర్జెంట్ కాల్ వస్తే పొద్దుటే వెళ్ళారు, నీకు చెప్పమన్నారంటూ వచ్చి రిషి పక్కన కూర్చుంది ఐషు. అంత పొద్దున్నే ఏం పని ఉంటుంది ఐషు అన్నాడు రిషి. అదే మాట వాళ్ళ బాస్ని అడగాలంట అని అంది. రిషి తల నాట్ చేసి మొన్న అర్జున్ భార్గవ్ సంగతి ఆయన ముందు మాట్లాడాడని నిన్ను ఏమైనా అన్నారా అన్నాడు. అది వినగానే ఐషు మొహం మీద నవ్వు చెదిరిపోయింది. పెదవి విరిచి ఏమీ అనలేదులే అని అంది. రిషి దగ్గరకు తీసుకొని చెప్పు ఏమన్నారు అని అన్నాడు. ఏమీ లేదులే, అయిపోయిన విషయాలు ఇంకా ఎందుకు గుర్తు చేస్తారని కొంచెం కోపడ్డాడంతే, ఆ ఒక్కరోజు తర్వాత అంతా మామూలే అంది. ఈడియట్ అని అర్జున్ని తలుచుకొని పిడికిలు బిగించి వాడి నోరే అంతా, నువ్వసలు వాడు పలకరించినా పలకకు అన్నాడు. అర్జున్ గురించి తెలిసిందే కదా, అయినా నా గురించి నువ్వేమీ వర్రీ అవ్వద్దు అని చిన్న గ్యాప్ తర్వాత మధు నీతో మాట్లాడిందా అని అడిగింది. రిషి గట్టిగా నిట్టూర్చాడు. అర్జున్ ఏమైనా మధుని నీకు దూరంగా ఉండమని ఇన్సిస్ట్ చేస్తున్నాడంటావా అంది. వాడికంత సీన్ లేదులే, అక్కడ ఉన్నది మన మధు అన్నాడు గర్వంగా. అంతలో మధు కూడా మెట్లు దిగుతుండడం వాళ్ళతో కన్వర్జేషన్ అక్కడే ఆగిపోయింది. కిందకి రాగానే రిషి కోసమే వెతికిన మధు కళ్ళు ఐషుతో అతుక్కుని కూర్చున్న అతన్ని చూడగానే వాళ్ళిద్దరి మధ్య తను గీసిన లక్ష్మణ్ రేఖ ఎన్నో కిలోమీటర్ల దూరం పెరిగినట్టు అనిపించింది. గుడ్ మార్నింగ్ మధు అన్న ఐషుని చూసి నవ్వి బదులుగా తనని గుడ్ మార్నింగ్ విష్ చేసి వాళ్ళిద్దరి ముందు కూర్చుంది మధు. నిద్ర కళ్ళతో కూర్చున్నది కూర్చున్నట్టుగానే కునికిపాట్లు పడుతున్న మధుని చూసి అన్నయ్య మధు ఇంకా ఏమీ మారలేదు అంది ఐషు రిషితో. నవ్వుతూ తలెత్తి చూసిన రిషి కళ్ళు మధు మెడపై ఉన్న ఘాటుపై పడింది. అది ఐషు కంట కూడా పడింది. అన్నయ్య మధు మెడపై చూడు అంది. తడబడ్డాడు రిషి. ఐషు ముందు మాత్రం ఏమీ తెలియనట్టు ఏమైంది అన్నాడు సోఫాలో వెనక్కి వాలి నిద్రపోయిన మధు వంక చూస్తూ. మధు మెడ మీద చూడు, I think అర్జునే చేసి ఉంటాడు అని అంది. ఏం చేశాడు ఉలిక్కిపడి అడిగాడు. I think కొట్టాడేమో అని అంది. రిషికి గుండెలు కాస్త తేలికపడ్డాయి. కొట్టుండళ్లే, ఏదో తగిలి ఉంటుందిలే అని అన్నాడు రిషి. అక్కడ ఎలా తగులుతుంది, అర్జునే అయి ఉంటాడు దానికి కారణం. నువ్వొకసారి మధుని అడిగి చూడు అంది. అడుగుతానులే అన్నాడు నెమ్మదిగా. నువ్వు అడిగినా చెప్పదు, నేను అడుగుతానులే అని రిషికి దూరం జరిగి మధు పక్కకి వచ్చి సన్నగా గురక పెడుతున్న మధు చేతిపై గట్టిగా చరిచింది. అదిరిపడి లేచిన మధుతో బ్రేక్ఫాస్ట్ వంక చెప్పి పక్కకి వచ్చేసింది ఐషు.
మధుని తీసుకెళ్తున్న ఐషుని చూసి ఐషు ఇంకా చిన్నపిల్లే అనుకుని ఈడియట్, వీడిలో ఇంకా విలనిజం ఏమీ తగ్గలేదు అని అర్జున్ని తిట్టుకున్నాడు. ఐషు నన్ను బ్రష్ చేసుకొనివ్వవే, నిద్రకళతో తనని విసుక్కుంది మధు. బ్రష్ బ్రేక్ఫాస్ట్ తర్వాత మధు, ముందు నీ మెడకేమైందో చెప్పు కంగారుగా అడిగింది ఐషు. మెడపైన అని ముందున్న కిటికీ అద్దం నుంచి లోపలికి చూసుకున్న మధు మెడపై ఉన్న హికీస్ చూసుకుని కాస్త తడబడి ఏమీ కాదులే అని అంది. అంతలా గాయమైతే ఏమీ కాదంటావేంటే, నిజం చెప్పు, అర్జున్ చేశాడు కదా ఇదంతా అంది. అదిరిపడింది మధు. అదేం లేదు ఐషు, బదిలై అని అంది. అదిగో నీ మొహమే చెప్తోంది ఇదంతా అర్జున్ పని అని. అసలు ఏమైంది, ఎందుకు ఇలా చేశాడు అని అంది ఐషు. ఏమవడమేంటే, అసలు నువ్వేమనుకుంటున్నావు అని అంది మధు ఏమీ అర్థం కానట్టుగా. అర్జున్ నిన్ను కొట్టాడు కదా, అబద్ధం చెప్పినా అదే అని అర్థమవుతోందిలే, అసలు అతను నిన్ను కొట్టేంత తప్పు గొడవ ఏం జరిగింది అని అడిగింది ఐషు. కొట్టడమా, ఏం మాట్లాడుతున్నావే అయోమయంగా అడిగింది మధు. ఆ మెడపై మరి ఆ గాయం ఏంటి, అర్జున్ కొడితేనే కదా అక్కడ అలా అయ్యింది అని అంది ఐషు. అమాయకత్వానికి మధు చిన్నగా నవ్వి, ఈడియట్, నువ్వేమీ మారలేదే, నీ బుర్ర ఇంకా ఎదగలేదా అని ఐషు నీ దగ్గరికి లాక్కొని చెవులో అసలు రహస్యం చెప్పింది. అది విన్న ఐశ్వర్య ఎంబారసింగ్గా ఫీల్ అవుతూ, ఛీ పిచ్చిదానిలా అన్నయ్య దగ్గర కూడా వాగేశాను, అన్నయ్యకి అదేంటో అర్థమయ్యే ఉంటుందా అని మధుని అడిగింది. అన్నయ్యని అంత అమాయకుడు కాదులే నిన్నసలు అని అంటూ కోపంగా చూసి, ఏ ఎప్పుడూ మీ ఆయన చేయలేదా ఇలాగా అంది. హా అదే అడగాలి, ఆయనకి ఆఫీస్ మొదటి పెళ్ళాం, దాని తర్వాత ఇంకెవరైనా అంది మొహం నీరసంగా పెట్టి. ఆ మాటకి మధు ముందు నవ్వుకున్నా తర్వాత కాస్త సీరియస్గా చూసి, భార్గవ్తో నీ పెళ్ళి ఆగిపోయినందుకు నా మీద కోపంగా ఉందా అంది. మధు, ఆ రోజు నా ప్లేస్లో నువ్వు ఉండి ఉంటే అన్నయ్య చెప్పాడని ముందు వెనక చూడకుండా ఆ భార్గవ్ని పెళ్లి చేసుకునేదానివేమో. టైంకి అతని గురించి నాకు తెలిసి మంచి జరిగింది, లేదంటే నువ్వు వాడికి ఒక ఏటీఎం మిషన్గా మారితే అన్నయ్య గుండె పగిలి చచ్చేవాడు అని మధు మొహం వంక చూసింది. బేలగా మారిన తనని చూసి ఆమె నవ్వించే ప్రయత్నంగా, నానమ్మ చావు పరామర్శకొచ్చిన మీరు చేస్తున్న పని ఇదా అల్లరిగా అడిగింది. పోయిన ఆవిడ కూడా అందరూ బాగా ఉండాలనే కదా కోరుకునేది అని అంది మధు తల వంచుకుని సిగ్గుపడుతూ. అవును, మరి ఇప్పటికీ అర్జున్ వేరే అమ్మాయిల దగ్గరికి? ఐశ్వర్య మాట పూర్తి కాకముందే తనని సీరియస్గా చూసి, అర్జున్ ఎప్పుడో వదిలేశాడు అలాంటి అలవాట్లు అంది. కానీ తన మాటలే ఇంకా మారలేదు అంది. అర్జున్ is always Arjun, తను అలా ఉంటేనే బాగుంటాడు, అలాగే నాకు ఇష్టం అంది గొప్పగా. ఏదో అనుకుంటున్నావు కానీ మొన్న జస్ట్ మిస్, లేదంటే మా ఆయన ఈపాటికే డైవర్స్ నోటీస్ పంపించేవాడంది. అయినా నీ అరబ్రెయిన్కి ఇన్నాళ్ళు నీతో కాపురం చేశాడంటే పెద్ద సాహసమని చెప్పాలి. అయినా పావు గంటలో ఇంత రచ్చ చేశావే, ఈ విషయం అన్నయ్యకి అంటూ ఆపేసింది. ఇంతవరకు వచ్చాక ఎందుకే అన్నయ్యతో మాట్లాడడానికి నీకు ఇంకా పంతం అని అడిగింది ఐషు. పంతం కాదే, నాకు ఆ అర్హత లేదు అంది మధు. మధు, అన్నయ్యకి నీ మీద కోపం, ఏదో మాట్లాడదామని అనుకున్న ఐశ్వర్య శశి రావడం చూసి ఆ టాపిక్ అక్కడే వదిలేసి, త్వరగా బ్రష్ చేసుకునిరా, టిఫిన్ చేద్దాం, ఆకలి వేస్తోంది అని అంది. వదినా నువ్వు తిన్నావా అని తనకి మధు వడ్డిస్తూ ఉండగా అడిగింది ఐశ్వర్య. నేను తిన్నానులే, నువ్వు తిను అని మధుని గమనించి గమనించకుండా వెళ్తున్న శశినే చూస్తూ ఉండిపోయిన మధుని కదిపి తిను అని అంది. మధు పూరి తుంచి నోట్లో పెట్టుకుంటూ వదిన ఎందుకే నన్ను అంత అవాయిడ్ చేస్తుంది అంది బాధగా. చేయిదా మరి అని ఒక సెగనాగి, అన్నయ్య విషయం పక్కన పెడితే నువ్వు అర్జున్ని పెళ్లి చేసుకుని వెళ్ళాక పెద్దమ్మ పెదనాన్న కంటే ఎక్కువ సఫర్ అయింది వదినే. నువ్వు వెళ్ళిన బాధ ఒక వైపునైతే అటు అన్నయ్య బాధ చూస్తూ ఎంత కుంగిపోయిందో తనకి మాత్రమే తెలుసు. నిన్ను కూడా సొంత చెల్లిలాగే చూసుకుంది కదా, కనీసం ఇంట్లో ఒక్క మాట కూడా చెప్పా చేయకుండా వెళ్తే తనెంత బాధపడుతుంది. అయినా బాధపడకు, వదిన మనసు వెన్న, తనకి నచ్చింది ఏదో ఒకటి చెయ్యి, తనే కరిగిపోతుంది అని మధుని చూసిన ఐశ్వర్య తన చెంపపై జాలువారుతున్న కన్నీటిని చూసి, ఏయ్ మధు ఏంటిది అని అంది. అన్నయ్య చెప్పాడని సాత్విక్ తర్వాత పిల్లని కూడా వద్దనుకుంది వదిన, తనని ఎంత హర్ట్ చేశానా అని అంది. ఏముందిలే వదిన పైకి అంత స్ట్రిక్ట్గా ఉన్నా మనసు మాత్రం బంగారం. తనకి నచ్చిన పని ఏదో ఒకటి చేసి తన దగ్గర మార్కులు కొట్టేయి, ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టిన ఐస్ క్రీమ్ లాగా కరిగిపోతుంది చూడు అని అంది ఐషు. మధు చిన్నగా నవ్వి ఊరుకొని పూరి తుంచుకొని తింటుంటే అటుగా వచ్చిన శశి ఐశ్వర్య పక్కనే ఒక బౌల్ పెడుతూ ఐషు సాంబార్ అంది. పూరీలోకి సాంబార్ ఏంటోదినా అని తలెత్తిన ఐషుకి మధు కనపడగానే మధు పూరీలోకి సాంబార్ వేసుకొని తినడం ఇష్టమని గుర్తుకు రాగానే నవ్వుతూ ఆ బౌల్ మధుకి పాస్ చేసేంతలో మధునే బౌల్ అందుకొని శశి వంక చూసింది. మధు మధు వంక చూడబోయిన శశి మధు చూసేసరికి మొహం పక్కకి తిప్పేసి వెళ్తూ ఉంటే వెళ్తున్న శశిని చూసి తనలో తనే నవ్వుకుంది. లివింగ్ రూమ్ ర్యాక్లో పైన ఎక్కడో అందంగా మర్చిపెట్టిన రిమోట్ కంట్రోల్ కార్ అందుకోవడానికి తంటాలు పడుతున్న రీతుని చూసి, రీతు ఏంటా గెంతులు అన్నాడు అర్జున్. ఆ కార్ అందట్లేదు, ఇటు ఇవ్వండి డాడీ అని అన్నాడు రీతు. నేను ఇవ్వను అన్నాడు అర్జున్. రీతు అర్జున్ షాక్గా చూశాడు. నిద్ర లేచింది మొదలు ఒకటే అల్లరి, వెళ్ళి కుదురుగా హోంవర్క్ చేయిపో అని కసిరాడు. రీతు వాళ్ళ నాన్నని గుర్రుగా చూస్తూ నేను బుక్స్ తెచ్చుకోలేదు అన్నాడు. బుక్స్ తెచ్చుకోలేదు అర్జున్ రీతుని వెక్కిరించి వెళ్ళి లోపలికి పోయి ఆడుకో అయితే అన్నాడు. ఆ కారు ఇవ్వొచ్చు కదా గట్టిగా కేకేశాడు రీతు. నేను ఇవ్వను అని దాన్ని ఇంకా స్థితిలో పెట్టి లోనికి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అర్జున్ని చూసి కోపంగా నేలను తనిన రీతుని చూసి నవ్వుకుంటూ ఆ కార్ని తీసి రీతుకి ఇచ్చాడు రిషి. కథ ఇంకా ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడు అర్థమైందా? మధుకి వాళ్ళ అన్నయ్య పైన ఉన్నది పంతమో కోపమో కాదు, తను వాళ్ళ అన్నయ్యని బాధ పెట్టినందుకు వాళ్ళ అన్నయ్యతో పలికేంత అర్హత లేదని ఫీల్ అవుతోంది. అదే విషయం ఐశ్వర్య దగ్గర వాపోయింది. మరి రిషి అర్జున్ల మధ్య ఉన్న ఈ దూరం తరుగుతుందా లేదా? మరి దానికి మధు తన వంతు ప్రయత్నంగా ఏమైనా చేస్తుందా? మరి శశిని మళ్ళీ తనతో మాట్లాడుకునేలా చేయడానికి మధు ఏం చేయబోతుంది? అసలు రీతు సాత్విక్ పైన అంత పగ సాధిస్తున్నాడేంటి అచ్చం అర్జున్ రిషిలాగా? వీళ్ళిద్దరి గొడవ భలే క్యూట్గా ఉంది కదా. కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.